నేను చేనేత కార్మికులు చెప్పిన అవసరమైతే మా పార్టీ నుంచి డబ్బులు ఇస్తాం, వకీల ఫీజులు, మీరు భయపడేదేం లేదు, కోర్టులో గుంజుదాం, కొట్లాడదామని కూడా చెప్పినాం. రేపు ధర్నా తర్వాత కూడా స్పందించకపోతే, ఆర్డర్లు రాకపోతే మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా హైకోర్టులో దావా వేస్తాం, ప్రతి ఊర్లో ధర్నా పెడతాం. ఎక్కడెక్కడ చేనేత కార్మికులకు బాధలు అవుతున్నాయో రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడతాం బిడ్డ, ఇడిచిపెట్టాం, జాగ్రత్త. ఆ వినోదే పెద్ద అడ్వకేట్, ఈయననే కేసు వేయాలి, మీరే వేయండి కేసు దయచేసి. ఇంకేం మాట్లాడతారు? చేనేత కార్మికులంటే మొన్నటిదాకా దొబ్బి తిన్నారట. దొబ్బి తిన్నారా దొంగనా కొడుకులారా? దొబ్బి తిన్నారా? కష్టం చేసిండ్రు పాపం, గవర్నమెంట్ ఆర్డర్లు ఇస్తే నేసిండ్రు, ప్రజలకు పంపించిండ్రు. లేని అవ్వలకు, చెల్లెళ్లకు, అక్క చెల్లెళ్ళకు పాపం బతుకమ్మ చీర పేరు మీద ఒకటి పోయింది, రంజాన్ తోఫా కింద ఒకటి పోయింది, క్రిస్మస్ తోఫా కింద ఒకటి పోయింది. వాళ్ళు బతికిండ్రు. అటు పేద ప్రజలకు అందింది, ఇటు చేనేత కార్మికులు బతికిండ్రు, వాళ్ళకు ఉపాధి మార్గం దొరికింది. ఇవాళ పద్నాలుగేళ్ల కింద, పదేళ్ల కింద తెలంగాణలో చేనేత కార్మికుల బతికేముండెనో మళ్ళా చేనేత కార్మికుల బతి ఆ పరిస్థితి తీసుకొని వచ్చింది ఇవాళ గవర్నమెంట్. మూడు నాలుగు నెలల ఇంత పెద్ద కథ. నాకు ఇంకొక విషయం అర్థమైతే లేదు, మన సూర్యాపేట కూడా అడిగిన, మీరు కొత్త పీకి పడగొట్టింది ఏమి లేదు, మీతో కాదు, మీ ప్రభుత్వమే లత్కోర్ల ప్రభుత్వం ఉన్నది. అడ్డమైన మాటలు మాట్లాడి మీరు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ వచ్చి మీరు గెలిచినారు మాకంటే. మేమేం రౌట్ కాలే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం. మాకు ముప్పై ఏడు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి, మీకు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంతే. ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది percent, just one point eight percent ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ. ఎందువల్ల? మీ లత్కోరు వాగ్దానాల వల్ల, మీ ఉల్టా సీదా వాగ్దానాల వల్ల. మీ తులం బంగారాన్ని కొందరు మోసపోయినరు, పది లక్షలకు బదులు పన్నెండు లక్షల దళిత బంధు కొందరు మోసపోయినరు, రెండు వేలకు బదులు నాలుగు వేల పెన్షన్ వస్తుందని కొందరు మోసపోయినరు, అంతే కదా. మీ రెండు లక్షల రుణమాఫీ కొందరు మోసపోయినరు, మీ ఐదు వందల బోనస్ ఇతరని కొందరు మోసపోయినరు, ఆ లేడీస్కు స్కూటీలు, ఇంకా స్కూటీ, మీ స్కూటీల దానికి కొంతమంది మోసపోయినారు. ఇలా బిడ్డ వాళ్ళే మీ కళ్ళు కాల్చి వాత పెడతారు, మీకు చూపిస్తారు మీ మీ కథ ఏందో, మీ రామాయణం ఏందో. నేను ఇక్కడ మాట్లాడి కొద్దిమంది వింటుండొచ్చు, కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వింటున్నారు నేను మాట్లాడే మాటలు. మీ తొత్తు పేపర్లలో తప్ప నిజాయితీ ఉన్న అన్ని పేపర్లలో కూడా వస్తుంది. ఇక నిజాయితీ పేపర్లు ఏంటియో తొత్తు పేపర్లు ఏంటియో రేపు బయట పడుతుంది. ఇంకొక విషయం నాకు మనసున పడతలేదు, నేను బాధతో చెప్తున్న ఈ మాట. కొత్తది మీతో అవుతుందా, పీక్తుందా, మీ శాతం అవుతుందా లేదా అదంతా వేరు సంగతి. ముందు కాలం ఉన్నది, కాలమే రుజువు చేస్తుంది. మీ సమర్థత ఏంది, మీ శక్తి ఏంది, మీ తెలివితేటలు ఏంది, మీరు ఎంతపాటి సిపాయిలు అనేది అంతా బయట పడుతుంది. ఒక ఏడాదిని మీ రంగం మొత్తం తేల్చేట్టున్నది. నడిచింది కదా తొమ్మిదేళ్ళు కరెంటు.
దయచేసి విలేకరులకు నేను ఒక మాట చెప్తాను, మీరు స్పష్టంగా వినండి, ఇలా అరమరికలు వద్దు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గత సంవత్సరం ఇదే ఎండాకాలంలో అత్యధికంగా వచ్చినటువంటి పవర్ లోడ్ ఏదైతే ఉందో పద్నాలుగు వేల తొమ్మిది వందల మెగావాట్లు, తొమ్మిది వందల చిల్లర, పద్నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర, ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. దాని తర్వాత మొన్ననే ప్రధానమంత్రి వచ్చి జాతికి అంకితం చేసిండు. మేమే కట్టించినాం వెంబడబడి, మేమే అన్ని శాంక్షన్లు ఇచ్చినాం, ఎన్టీపీసీ నుంచి వాటర్ అలొకేట్ చేసినాం, వాళ్ళకి భూమి కావాలంటే అలాట్ చేసినాం. నేను ఐదు సార్లు ఆరు సార్లు నేను రామగుండం స్వయంగా పోయినా ఎన్టీపీసీతో కట్టించినాం చట్టం ప్రకారం. పదహారు వందల మెగావాట్లు యాడ్ అయింది కొత్తగా, పదహారు వందలలో ఎనభై ఐదు శాతం. ఇంత అయితే కరెక్ట్ కదండి, పద్నాలుగు వందల మెగావాట్లు యాడ్ అయింది. పద్నాలుగు వేల తొమ్మిది వందల హైయెస్ట్ పీక్ లోడ్కు ఇంకో పద్నాలుగు ఇంకో పద్నాలుగు వందల మెగావాట్లు యాడ్ అయింది ఉన్న కెపాసిటీ కంటే. అది మన సొంతం, ఎన్టీపీసీ మనకి ఇచ్చేది మన హక్కు. ఇప్పుడు హైయెస్ట్ వచ్చింది ఎంతరా ఈ ఈ మీ సీజన్లో అంటే పదిహేను వేల ఆరు వందలు వచ్చింది. అది ఒక రోజు రెండు రోజులు వచ్చింది. అంటే ఎంత, ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వచ్చింది. మేము ఉన్నప్పటికంటే ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వచ్చింది. ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వస్తే మరి పద్నాలుగు వందలు యాడ్ అయింది కదా, మరి ఎందుకు షార్టేజ్ అవుతున్నది కరెంటు? ఎవడు దీనికి కారణము? దయచేసి అందరూ ఆలోచించాలి, విలేకరు మిత్రులు కూడా ఆలోచించాలి.